A P C M Jagan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టీంను సిద్ధం చేశారు. సుదీర్ఘ కసరత్తు తర్వాత ఫైనల్ చేసిన లిస్టును ఇవాళ రేపో ప్రకటించే అవకాశం ఉంది. నూట డెబ్బై ఐదు స్థానాలకు ఒకేసారి అభ్యర్థుల్ని ప్రకటించేందుకు జగన్ ప్రణాళికలు రచిస్తున్నారు. నేడో రేపో అభ్యర్థుల్ని ప్రకటిస్తే కొత్త ఏడాది నుండి కొత్త అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్లనున్నారు. ఇప్పటికే అరవై నుండి డెబ్బై చోట్ల మార్పులు చేయగా మార్పుల రెండో జాబితాను ఇవాళ ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల మార్పులు జరిగాయి. మాజీ మంత్రులు, తాజా మంత్రులకు స్థానచలనం తప్పలేదు. ఇద్దరు ముగ్గురు మంత్రులకు టికెట్ క్యాన్సిల్ చేసి ఎంపీగా అవకాశం కల్పించినట్టుగా సమాచారం. మరికొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలతో మాట్లాడిన సీఎం జగన్ టికెట్ కేటాయింపులపై క్లారిటీ ఇచ్చేశారు. మార్పులకు సంబంధించి ఎమ్మెల్యేలతో జగన్ సమావేశాలు పూర్తయ్యాయి. నేడో రేపో సీఎం జగన్ అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి దుర్గా. దుర్గా, జగన్ ఎటువంటి మార్పులు, ఇంకేం మార్పులు చేస్తారనే ఒక ఉత్కంఠ అయితే నేతల్లో ఉంది. ఎప్పుడు ఈ లిస్టును ప్రకటించే అవకాశం ఉంది?
కృప, పార్టీలో చాలా కీలకమైనటువంటి మార్పులు చేస్తున్నటువంటి సీఎం జగన్ ఆ లిస్ట్ అంతా కూడా సిద్ధం చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలవాలని ఒక టార్గెట్ని ఆల్రెడీ ఆయన పెట్టుకున్న నేపథ్యంలో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి గెలుపు గుర్రాలను ఆల్రెడీ సీఎం జగన్ సిద్ధం చేశారు. ఆ లిస్ట్ అంతా కూడా ఆల్రెడీ సిద్ధమైంది. ఈరోజు సాయంత్రానికి లేదంటే రేపు ప్రకటన కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే పదకొండు మందికి సంబంధించి మార్పులు చేర్పులు చేశారు కాబట్టి ఇక మిగిలిన వారికి సంబంధించి అంటే మొత్తం అరవై నుంచి డెబ్బై స్థానాల్లో మార్పులు చేయాలని సీఎం జగన్ ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి జాబితా అంతా కూడా సిద్ధమైంది. అయితే పదకొండు మంది మార్పులు ఆల్రెడీ ప్రకటించారు కాబట్టి ఇక మిగిలిన చోట్ల మార్పులు ఈరోజు సాయంత్రం ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా చాలా వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చారని చెప్పాలి. ఎందుకంటే చాలా వరకు ఉన్నటువంటి ఎంపీలు ప్రధానంగా ఎమ్మెల్యేలుగా ఎక్కువ శాతం వస్తున్నారు. అలాగే ప్రస్తుతం ఎమ్మెల్యేలుగాను అలాగే మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది ఎంపీలుగా వెళ్తున్నారు. దీంతోపాటు నియోజకవర్గాలు కూడా మారుతున్నాయి, జిల్లాలు జిల్లాలు కూడా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా కొంతమందికి టికెట్ లేదనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆల్రెడీ సీఎం జగనే నేరుగా తాడేపల్లికి పిలిపించి మరియు ఆ ఎమ్మెల్యేలకి ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఉండే అవకాశం అయితే కనిపించట్లేదు. అయితే ప్రస్తుతం అందులో ఎమ్మెల్యే టికెట్ కోల్పోయిన వారు కొంతమంది ఎంపీగా వెళ్ళే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యే టికెట్లు అయితే దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ఇరవై ఐదు సిట్టింగ్ వాళ్ళకు టికెట్లు లేవనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళందరితో కూడా సీఎం జగన్ మాట్లాడారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. ఆయన నేరుగా మాట్లాడడం జరిగింది. ఏదైనా డౌట్స్ ఉంటే రీజనల్ కోఆర్డినేటర్లు కూడా ఆల్రెడీ మాట్లాడారు. అయితే దీనికి సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా ఆల్రెడీ సిద్ధమైపోయింది. అయితే నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించినటువంటి గెలుపు గుర్రాలను ఆల్రెడీ లిస్టు సిద్ధం చేసుకున్నటువంటి సీఎం జగన్ ఆ ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే కేవలం ఈ మార్పులకు సంబంధించినటువంటి ప్రకటనే చేస్తారా లేదంటే టోటల్గా లిస్ట్ అంతా కూడా విడుదల చేసేస్తారా అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఈరోజు తప్పితే రేపు అనేది పూర్తిగా మార్పులు చేర్పులు అనేది ప్రకటన చేసేసి ఒకటవ తేదీ నుంచి చాలా ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయబోతున్నారు.
Okay
కాబట్టి జనవరి నెలలో చాలా కీలకం కూడా కాబట్టి కొత్త ఇన్ఛార్జీలు అలాగే కొత్తగా కాన్స్టిట్యున్సీకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా ఒకటో తారీఖు నుంచి పూర్తిగా ప్రజల్లో ఉండేందుకు ఒక ప్రణాళికను కూడా ఆల్రెడీ సిద్ధం చేశారు.
okay
రీజనల్ కోఆర్డినేటర్లకు ఆ బాధ్యత కూడా అప్పగించారు. ఈ నేపథ్యంలోనే లిస్ట్ అనేది ఆల్రెడీ సిద్ధమైపోయింది కాబట్టి ఈ రోజు సాయంత్రం ప్రకటించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. కృప.
okay Durga.